పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు చేపడుతున్న చర్యలను వెంటనే అరికట్టాలి అని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ union of working journalist Gajuwaka శాఖ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్లకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు కె పరశురాం, రాము, లీలా ప్రసాద్ మాట్లాడుతూ తప్పుడు వార్తలు ప్రచురిస్తే ఎన్నో విధాలుగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని, అలా కాకుండా కక్షపూరిత ధోరణి అవలంబించే విధంగా వ్యవహరించడం తగదన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉన్న మీడియా గొంతు నొక్కాలి అని చూడడం భావ్యం కాదన్నారు. కార్యక్రమంలో కె ప్రదీప్ నాయుడు, ప్రసాద్, జాషువా, శిరీష, శశిభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని తరపున ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఈ ఈ గవర్నమెంటే కాదు, ముందున్న గవర్నమెంట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర union of working journalist A P W J తరపున ఎన్నో సమస్యలపై పోరాటం జరిపాం. ఆ పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే పోరాటంలో భాగంగా ఈ రోజు మనము తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించాం. ఆ జర్నలిస్టుల హక్కులను భంగం కలిగించే విధంగా చట్టపరమైన న్యాయంగా పోరాడడానికి ఏపీడబ్ల్యూజే ఎల్లప్పుడూ ముందుంటుందని మరోసారి రుజువు చేసుకుంటున్నాం.
సాక్షి పైన జరుగుతున్న దాడులు ఖండించే విధంగా మా యూనియన్ తరపు నుంచి అన్ని అన్ని జిల్లాల్లో ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇందులో సాక్షి దినపత్రిక మీద జరుగుతున్న దాడులను ప్రత్యేకంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఇదే దాడులు జరిగితే ధర్నాలు చేయడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం ఆ ప్రభుత్వం చేసే పనులు వ్యతిరేకంగా మనం ధర్నాలు చేసి మనం సాక్షి దినపత్రికకు మనకు సపోర్ట్ గా నిలబడి నిలబడగలిగాం. అలాగే ప్రతి పత్రిక కూడా ఏ పత్రిక అయినా అన్యాయం జరిగితే ఏపీడబ్ల్యూజే ఈ రోజు ముందుకు వచ్చి ధర్నాలు చేసి మా మన హక్కుల్ని భంగం కలిగించకుండా కాపాడుకునే దిశగా మేము అందరం ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు సాక్షి దినపత్రిక ఎడిటర్ పైన, రిపోర్టర్ల పైన జరుగుతున్న దాడులు మేము ఏపీడబ్ల్యూజే తరఫున మేము ఖండిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి, కేసులు ఎత్తివేయాలి. ఇలాంటి దాడులకి ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళకూడదని చెప్తున్నాము. అంతేకాకుండా మీకు ఏమైనా బాధ కలిగితే న్యాయ పోరాటం చేయొచ్చు, అంతే తప్ప ఇలాగ ప్రత్యేకంగా కక్ష కక్ష సాధింపు చర్యల్లో చర్యల్లాగా ఈ రోజు ఎడిటర్ని కానీ రిపోర్టర్లు కానీ ఇబ్బంది పెట్టడం భావ్యం కాదని చెప్పి ఈ రోజు ఇలాగ కానీ ముందుకు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాని విస్తృతం చేసి మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే తరఫున మా గాజువాక శాఖ నుంచి కోరుతున్నాం.
పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా సాక్షి దినపత్రికపై ప్రభుత్వ వేధింపులు వెంటనే ఆపాలని A P U W Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈ రోజు గాజువాకలో గాజువాక శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి మనం నిరసన తెలుపుతూ మెమరాండం ఇవ్వడం జరిగింది. ముందుగా పత్రికలు ఏదైనా వార్తలు వస్తే దాని మీద చర్యలు తీసుకోవాలనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఎడిటర్స్ గిల్డ్ అని ఒకటి ఉంది, దానికైనా కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళొచ్చు, అది కాకపోతే ప్రైవేట్ కేసు వేసుకొని దాని మీద న్యాయం పొందొచ్చు. కానీ అలా కాకుండా పోలీసులు అత్యుత్సాహంతో ప్రభుత్వ ప్రెజర్తో పోలీసులు డైరెక్ట్గా ఆఫీసులకు వెళ్ళడం, ఆఫీస్ దగ్గర ఎడిటర్ ఎడిటర్ గారిని భయపించడం, వేధించడం, కేసులు ఇప్పుడు దాదాపు నాలుగు ఐదు కేసులు నమోదయించారు. అలాగే నెల్లూరు రిపోర్టర్ అది మద్యం మీద రాశారని ఆయన మీద కూడా ఇలా కేసులు బనాయించారు. ఈ అక్రమ కేసులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అంతేకాకుండా గతంలో మీరు ఇబ్బందులు పడ్డారు. మీకు మీ తాలూకా ప్రభుత్వం ఉన్నప్పుడు, మీరు లేనప్పుడు మీకున్న పేపర్ సంబంధించి మీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు కూడా మేము రోడ్ల మీదకి వచ్చి ఏపీడబ్ల్యూగా ధర్నాలు చేసి మా విజయం సాధించాం. అలాగే ఈ రోజు కూడా సాక్షిని సాక్షిని ఏదైతే వేధిస్తున్నారో, సాక్షి సిబ్బంది ఏదైతే వేధిస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మేము న్యాయం చేకూరు న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ.